కాకినాడ జిల్లా తునిలో హైటెన్షన్ వాతావరణం నెలకొంది. మున్సిపల్ వైస్ ఛైర్మన్ ఎన్నిక నేపథ్యంలో ఉత్కంఠ నెలకొంది. ప్రస్తుతం తునిలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేస్తున్నారు. శాంతి భద్రతల సమస్య కారణంగా ఎన్నికలను వాయిదా వేస్తున్నట్లు అధికారులు ప్రకటించారు. ఇప్పటికే రెండు సార్లు ఎన్నికలు వాయిదా పడగా ఇప్పుడు మళ్లీ మూడోసారి కూడా వాయిదా పడడం సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. అంతకుముందు మున్సిపల్ కార్యాలయం సమీపంలో టీడీపీ వైసీపీ వర్గీయుల మధ్య తోపులాట చోటు చేసుకుంది. వైసీపీ నేత మాజీ మంత్రి దాడిశెట్టి రాజా ముందే నేతలు ఒకరిపై మరొకరు వాగ్వాదానికి దిగారు. దీంతో మున్సిపల్ చైర్మన్ ఇంటిని టీడీపీ నేతలు ముట్టడించారు. ఈ క్రమంలోనే మున్సిపల్ కార్యాలయం వద్ద భారీగా పోలీసులు మోహరించారు. ఇక మరోవైపు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలోని మున్సిపల్ కార్పొరేషన్లు, మున్సిపాలిటీలను ఒక్కొక్కటిగా కైవసం చేసుకుంటోంది. పెద్ద సంఖ్యలో వైసీపీ కార్పొరేటర్లు, కౌన్సిలర్లు టీడీపీలో చేరుతుండటంతో వైసీపీ క్రమంగా మున్సిపల్ కార్పొరేషన్లు, మున్సిపాలిటీలను కోల్పోతోంది. రీసెంట్గానే పులివెందుల మున్సిపాలిటీలో కూడా ఒక కౌన్సిలర్ టీడీపీలో చేరడం ఇప్పుడైతే హాట్ టాపిక్గా మారింది.
రకరకాల భయభ్రాంతులకు గురి చేశారు. ఈరోజు కూడా మేము పదిహేడు మంది తుని మున్సిపల్ ఎలక్షన్ కౌన్సిలర్లు మొత్తం ముప్పై మంది, పదిహేడు మంది మీ ఎదురుగుంటా ఇక్కడే కూర్చున్నారు. విప్ కూడా పట్టుకెళ్ళి ఎలక్షన్ ఆఫీస్కి ఈ ఆఫీసర్కి ఇవ్వడం జరిగింది. పదిహేడు మంది సంతకాలు పెట్టిన విప్ కూడా పట్టుకెళ్ళి ఎలక్షన్ ఆఫీసర్కి సంతకాలు పెట్టి ఇవ్వడం కూడా జరిగింది. మేము అడుగుతున్నాం, బలం ఉంది కదా అని చెప్పేసి మీరు దౌర్జన్యం చేసేద్దాం అనుకుంటే మా నాయకులందరినీ పోలీస్ స్టేషన్లోని లేకపోతే అరెస్టులు చేసి దౌర్జన్యం చేసి మీరు బలం ఉంది కదా అని చెప్పేసి మీరు దౌర్జన్యం చేసి చేసేద్దాం అనుకుంటే నేను కూడా పిలిపిస్తున్నాను, చలో తుని అని చెప్పి జిల్లా పిలిపిస్తున్నాను. జిల్లా అధ్యక్షుడిగా ఈ కాకినాడ జిల్లా, తూర్పుగోదావరి, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కార్యకర్తలందరూ కూడా రేపు తుని రావాల్సిందిగా ఖచ్చితంగా ఈ అన్యాయాన్ని మనం ఎదుర్కొందాం. మన పదిహేడు మంది కౌన్సిలర్లని, ఈ పదిహేడు మంది కౌన్సిలర్లని కలెక్టర్ గారు కానీ ఎస్పీ గారు కానీ వచ్చి దగ్గరుండి మేము తీసుకెళ్తాం, మాది బాధ్యత అని చెప్పి తీసుకెళ్తే వాళ్ళ వారికి అప్పచెప్పి ఈ పదిహేడు మంది కౌన్సిలర్లని కూడా వారికి అప్పచెప్పి ఎలక్షన్ రేపు సజీవుగా, రేపు మళ్ళీ ఎలక్షన్ పెట్టాడు కాబట్టి సజీవుగా జరిగేలా చూడాలని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. అదేవిధంగా ప్రతి నాయకుడికి వైఎస్ఆర్ కాంగ్రెస్ జిల్లాలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి నాయకుడికి కూడా రేపు చలో తుని పిలిపిస్తున్నాను. అందరు నాయకులు కూడా తుని రావాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.